Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం. జలములంటే సమస్యలు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, ఏదైనా సరే, ఎటువంటి పరిస్థితులు గుండా సరే నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు అక్కడ విడిచిపెట్టేసేయడు, నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఒంటరిగా నువ్వు ప్రయాణం చేస్తున్నావు నువ్వు అనుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీకున్న సమస్యలు, ఇబ్బందులు, ప్రతికూల పరిస్థితులను బట్టి మీరు చింతిస్తున్నారా? ఎవరు లేరే, తోడు లేరే, ఆదరించేవారు లేరని భయపడుతున్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, ఈ రోజున మీ జీవితంలో అద్భుతాలు చేసేటువంటి వాడు మన దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, మిమ్మల్ని నడిపిస్తున్నాడు. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యమును చేసినందుకు వందనాలు. ప్రతి బంధకాల నుంచి విడిపించినందుకు వందనాలు తండ్రి. యేసయ్య, జలములలో పడి దాటుతున్నారు, వారిని విడిపించావు, తోడై ఉన్నావు, గొప్ప కార్యం చేశావు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.